Friends, welcome to my channel. Friends, నేను ఈరోజు చేసే స్పెషల్ రెసిపీ ఎప్పుడూ ఒకే రకమైన స్టైల్లో వంకాయ కర్రీ కాకుండా ఈ ఒక్కటి వేసి వంకాయ కర్రీ చేయండి, చాలా బాగుంటుంది ఈ వంకాయ కర్రీ. ఇక్కడ టూ ఫిఫ్టీ గ్రామ్స్ల వంకాయలు తీసుకున్నానండి, పావు కిలో. బౌల్లో వాటర్ తీసుకొని one tablespoon salt add చేసుకోవాలి. వంకాయ పీసెస్ కట్ చేసుకొని సాల్ట్ వాటర్లో యాడ్ చేసుకోవాలి. వంకాయ పీసెస్ అనేవి మీడియం సైజులో కట్ చేసుకోవాలి. అన్ని పీసెస్ ఇలా ఉండాలి. వన్ ఆనియన్, వన్ టమాటో తీసుకోవాలి. మీడియం సైజెస్ పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. టమాటో పీసెస్ మిక్సీ జార్ తీసుకొని టమాటో పీసెస్ యాడ్ చేసుకోవాలి. ఆనియన్ పీసెస్ యాడ్ చేసుకోవాలి. ఒక దాల్చిన చెక్క, రెండు లవంగాలు, ఒక ఇలాచీ యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకొని వంకాయ పీసెస్ యాడ్ చేసుకొని ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. అయిపోయాయండి, వేరే బౌల్లోకి తీసేసుకోవాలి. బౌల్లో త్రీ టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, two three green chillies add చేసుకోవాలి. One tablespoon ginger garlic paste, half tablespoon turmeric powder add చేసుకొని ఫ్రై చేసుకోవాలి. One tablespoon red chilli powder, one tablespoon salt add చేసుకోవాలి. టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, నేను ఇక్కడ ఫోర్ టేబుల్ స్పూన్ల పెరుగు యాడ్ చేసుకుంటున్నానండి. ఎప్పుడూ చేసే స్టైల్లో కాకుండా ఇలా కొత్తగా పెరుగు యాడ్ చేసుకొని కర్రీ చేసుకోవడం వల్ల మనం చేసే కర్రీ మరింత టేస్టీగా వస్తుంది. ఫ్రెండ్స్, ఫోర్ టేబుల్ స్పూన్ల పెరుగు యాడ్ చేసుకోవాలి. మనం ముందే ప్రిపేర్ చేసుకున్న టమాటో ప్యూరీ కూడా యాడ్ చేసుకోవాలి.
టూ మినిట్స్ బాగా మిక్స్ కలుపుకోవాలి. వన్ కప్ వాటర్ యాడ్ చేసుకోవాలి. ముందే ఫ్రై చేసుకున్న వంకాయ పీసెస్ యాడ్ చేసుకొని ten to fifteen minutes cook చేసుకోవాలి. ఫ్రెండ్స్, వంకాయ పీసెస్ త్వరగానే కుక్ అయిపోతాయండి, ఎందుకంటే ముందే మనం ఫ్రై చేసుకున్నాం కాబట్టి. ఫ్రెండ్స్, ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. కుక్ అయిపోయిందండి. ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుంది. కొత్తిమీర యాడ్ చేసుకుని ఒక టూ మినిట్స్ కుక్ చేసుకోవాలి. టేస్టీ వంకాయ కర్రీ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ కర్రీ వేడి వేడి రైస్లోకైనా చపాతీలోనికైనా చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మా వీడియోని ఫుల్గా వాచ్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. వంకాయ పీసెస్ కూడా పర్ఫెక్ట్గా కుక్ అయిపోతాయి ఫ్రెండ్స్. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి.